ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ ఇంటి సభ్యులు మణికంఠని క్లియర్గా టార్గెట్ చేశారన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తను ఒక ఎమోషనల్ పర్సన్ అని మనందరికీ తెలిసిందే. అంటే చూస్తున్న మనకే అర్థమవుతుందంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అర్థమవుతుంది. సరే, ఓకే, వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే సింపతి కార్డ్ ప్లే చేసి ఓట్లు లాగేసుకుంటున్నారు అని అనుకుంటున్నారు. ఎప్పుడైనా సింపతి కార్డ్ ప్లే చేస్తున్నారని గనక అనిపించినా, ఓట్స్ దానివల్ల వస్తున్నాయని తెలిసినా కూడా ప్రతి సీజన్లో చేసే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ చేసే తప్పు ఏంటంటే వాళ్ళని ఇంకా కార్నర్ చేస్తారు. సీజన్ 8లో కూడా అదే జరుగుతుంది. ముఖ్యంగా సీత, విష్ణుప్రియ వీళ్ళిద్దరూ కూడా మణికంఠని టార్గెట్ చేశారు. సో నాగార్జున ఏం చేశాడంటే బిగ్ బాస్ హౌస్లో యాక్షన్ రూమ్కి పిలిచి, నీకు కావాల్సిన టిష్యూ పేపర్స్ ఇస్తాను, ఒక గంట టైం ఇస్తాను, కొంత టైం ఇస్తాను, ఏడ్చేసే, మొత్తం ఏడ్చేసే అంటే, సార్ నాకు ఏడుపు రావట్లేదు అంటే, ఒకవేళ గనక మీ మిస్సెస్ నిన్ను నువ్వు రావద్దు అక్కడే ఉండిపో అంటే అప్పుడు ఏం చేస్తావు అంటే ఏడవడం స్టార్ట్ చేసేస్తాడు. అంటే తను చాలా సెన్సిటివ్గా ఉన్నాడు అనమాట. అఫ్ కోర్స్ మణికంఠ చాలా మంచి గేమర్, ఓకే, మంచి తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా పాయింట్ ఉంటే చాలా మైండ్ పెట్టి ఆడతాడు. మేబీ ఫిజికల్గా కొంచెం వీక్ అయి ఉండొచ్చు, కానీ మెంటల్గా తను చాలా స్ట్రాంగ్. కానీ తను ఏడుస్తుంటే తను తీస్తున్న అద్భుతమైన పాయింట్స్ అన్ని ఏడుపు వెనకాల దాగుండిపోతున్నాయి. అందుకనే నాగార్జున ఈరోజు మణికంఠకి కనువిప్పు కలిగించాడు. నీకు అలా ఉంటే ఏడుపు వస్తుంది అంటే మాత్రం, ఏడుపు నీ స్ట్రాటజీ అనుకుంటే మాత్రం నువ్వు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్తో నువ్వు భరించలేవు, నీ వల్ల కాదు అన్నాడు. ఇంకొక విషయం ఏంటి అంటే మణికంఠ మిస్సెస్ ప్రియా అమెరికా నుంచి ఇండియా రాలేదు ఫ్రెండ్స్, తను యుఎస్లోనే ఉంది. అయితే ఫుడ్ అనేది తన బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ మదర్ కుక్ చేశారు. అది తన ఆఫీషియల్ ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. ఆ విషయం కూడా నాగార్జున మణికంఠతో చెప్పడం జరిగింది. సో మణికంఠకి ఈ టైంలో ఈ విషయం చెప్పకపోవడమే నయమని నాకు అనిపించింది. ఎందుకంటే తను స్ట్రాంగ్గా ఉన్నాడు, స్ట్రాంగ్గానే ఉంటూ ముందుకు వెళ్ళాలి. తన మనసులో మళ్ళీ తన భార్య గురించి తను ఏమైనా అనుకుంది అనుకుంటున్న వాళ్ళు తను భరించలేడేమో అనుకుంటున్నాను నేను.